ఇవాళ గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై మండలిలో చర్చ జరగనుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై జవాబు ఇవ్వనున్నారు మంత్రి పయ్యావుల. అలాగే మద్యం కుంభకోణంపై మంత్రి కొల్లు రవీంద్ర శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాల కల్పనపై మండలిలో ప్రశ్నోత్తరాలు జరగనున్నాయి. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ పథకం, పోలవరం హెడ్ వర్క్స్ పై ప్రశ్నోత్తరాలు నిర్వహించనున్నారు. ఇక విద్యార్థులకు ఆర్థిక సాయం, నీటి పారుదల రంగ అభివృద్ధి, విభజన హామీలపై మండలిలో ప్రశ్నోత్తరాలు జరగనున్నాయి. రాష్ట్రంలో బాలికల అదృశ్యం కేసులు, పీఎం విశ్వకర్మ పథకం, ఎస్ఐలు, కానిస్టేబుళ్ల నియామకం, మూడు నుంచి పదవ తరగతి విద్యార్థులకు టోఫెల్ పరీక్షపై ప్రశ్నోత్తరాలు నిర్వహించనున్నారు.